మళ్ళీ కొట్టేశాడన్న Ravipudi. Super boss is back.
Super hit. సంక్రాంతికి సూపర్. ఫస్ట్ చిరంజీవిదే సూపర్ హిట్ అవుతుంది. Super enjoy comedy super. Venkateswara Chiranjeevi గారి
super cinema super. Chiranjeevi super, dance super, చిన్న చిన్న super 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 super.
Super గా ఉంది. ఉంది.
వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
వెంకటేష్ అంటే my brother.
Sankranti పండుగ సూపర్ గా ఉంటుంది. Super blockbuster.
Sankranti మాదే, సీనియర్లు సీనియర్లే, అదిరిపోయింది డాన్స్. వింటేజ్.
సినిమా అదిరిపోయిందన్నా. అబ్బా వేరే లెవెల్ అసలు. అనిల్ రావిపూడి అనిల్ రావిపూడికి అసలు ఇచ్చేయాలన్నా.
మార్నింగ్ షోకే పాపను తీసుకొచ్చేసారు.
డయట్ ఫ్యాన్ అన్నా.
Mega blockbuster.
నాన్న ఫ్యాను, నేను ప్రభాస్ ఫ్యాను, మా నాన్న కోసం మా నాన్న తీసుకొచ్చా.
ఎవరు మిస్ కాకండి, అందరు చూడొచ్చు.
సూపర్ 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 చింపేశాడు అంతే.
సూపర్ గా ఉంది.
Super first class
cinema. చాలా బాగుంది. బ్లాక్ బస్టరు. రెండు రోజుల ముందరే భోగి, సంక్రాంతి, కనుమ తీసుకొచ్చి చిరంజీవి గారు తెలుగు ప్రేక్షకులకి సంక్రాంతి కానుకగా ఈ సినిమాని ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఫుల్ నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంటు. అదేవిధంగా పాటలు కూడా చాలా బాగున్నాయి. చిరంజీవి గారి డ్యాన్స్ అయితే మళ్ళీ మాకు పాత రోజులు మళ్ళీ గుర్తు చేశారు. ఈ సంక్రాంతి కుటుంబంతో సహా చక్కగా ఎంజాయ్ చేసేదానికి మంచి అద్భుతమైన సినిమా ఇచ్చారు. Thank you Chiranjeevi గారు. చాలా బాగుంది, మంచి సినిమా.
చాలా బాగుంది. చాలా బాగుంది.
సంక్రాంతి ఇది విన్నర్ ఫిక్స్. అది సంక్రాంతి అల్లుడు
అదిరిపోయింది నా సినిమా మాత్రం సూపర్ అన్న.
Boss is back.
Anil మామా సూపర్.
Full comedy super
super ఉందన్న సినిమా, సూపర్ తీసాడు అంతే.
సూపర్ సూపర్
బాగుంది.
సూపర్ సూపర్ మూవీ బాగుంది, చాలా బాగుంది.
ఏక్దమ్ ఏక్దమ్ బిందాస్.
Super blockbuster, triple hattrick.
Sankranti నిజంగా బాస్ వచ్చాడు.
Megastar one man show super
Madam madam cinema ఎట్టుంది మేడం? మేడం
Anil Ravipudi
madam madam ఫ్యామిలీతో చూడండి సినిమాని. ఫ్యామిలీ పరంగా ఉంది cinema.
Family
Okay right madam, thank you madam. Cinema ఎట్టుంది మేడం?
బాగుంది.
చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
Super sir. Nineteen ఎయిటీస్లో సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన మెగాస్టార్ చిరంజీవి గారు నైన్టీన్ ఎయిటీస్లో ఒక ఛాలెంజ్గా తీసుకొని సినిమా ఫీల్డ్ని స్వయం కృషి ఎదిగి ఒక రికార్డులకి విజేతగా నిలిచాడు. నైన్టీన్ నైంటీస్లో అభిమానుల గ్యాంగ్కి గ్యాంగ్ లీడర్, రికార్డ్స్కి గ్యాంగ్ లీడర్ అయ్యాడు. టూ థౌజండ్లో రికార్డ్స్కి అన్నయ్య అయ్యాడు. తర్వాత ఆఫ్టర్ బాస్ is back వీరయ్యగా మళ్ళీ రికార్డ్స్కి వీరయ్య అయ్యాడు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రికార్డ్స్కి అమ్మ మొగుడు మన శంకర వరప్రసాద్ గారు. జై చిరంజీవ.
ఈ సంక్రాంతి పండక్కి ప్రేక్షకులకి పెద్ద కామెడీ ఫీస్ట్ అండి. అందరూ చూసి బాగా ఎంజాయ్ చేయండి. ఇలాంటి కామెడీ సినిమా అంతకుముందు సంక్రాంతికి వస్తామని చూశారు. ఇది దానికంటే మంచి కామెడీ ఉందండి. ఎంజాయ్ చేయండి. Thank you.
Pradeep, Pradeep ఎట్లుంది పాప సినిమా? ఎట్లుంది?
సూపర్,
సూపర్.
చిరంజీవి ఎట్లున్నాడు?
బాగున్నాడు,
బాగున్నాడు.
పాటలు డాన్సులు అన్ని బాగున్నాయా?
సూపర్ అని చెప్పు.
సూపర్.
సినిమాలో ఏమి నచ్చింది?
ఏ ఏ పాట నచ్చింది? ఏ సాంగ్? మీసాల పిల్ల కదా, చెప్పు.
మీసైన పిల్ల.
Okay, right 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 right.
అన్న, పోలవరం అయినా పూర్తయిపోద్దో తెలియదు కానీ పొంగల్కి మాత్రం అనిల్ని కొట్టేవాడే లేడన్న. మెగా విక్టరీ అంతే. నెక్స్ట్ లెవెల్స్ కామెడీ కానీ ఫ్యామిలీ కానీ ప్రతి ఒక్కరు.
సంక్రాంతికి చిరంజీవి గారే విన్నర్. ఎందుకంటే ఆయన ప్రతి సంక్రాంతి వేస్తే అడుగు అది ఆయనే విన్నర్ అవుతాడు. అది మనం చూస్తున్నాం. నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ తో తమ్ముడు గారు అల్లరిస్తారు. Just okay bye. Wow. Venkatesh ఆయన నడుస్తుండే స్టైల్ సూపర్ గా ఉంది. ఆయన అలా నడిస్తే చాలు అనిపిస్తుంది. వాళ్ళిద్దరు డ్యాన్స్ బాగా చేశారు. ఆయన డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా ఈ రోజు అరవై ఏళ్ళకే పడిపోతున్నారు. ఆయన చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఇంకా ఆయన బహుశా ఇంకా రెండు వందల సంవత్సరాలు ఇంకా డ్యాన్స్ చేస్తూ బతకాలి. Okay, wow, bye.